ఆదివాసీ మహిళపై అత్యాచారం చేసిన నిందితుడికి కఠిన శిక్ష విధించాలని డిమాండ్ చేశారు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షులు బ్రహ్మానంద్. ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండల కేంద్రంలో 5 రోజుల క్రితం ఒక వర్గానికి చెందిన నిందితులు ఆదివాసీ మహిళపై అత్యాచార యత్నం చేసి రోడ్డు మీద వదిలేసిన ఘటన తీవ్ర కలకలం రేపింది. అయితే, దీనిని చుట్టూ పక్కన ఉన్న గ్రామాలలోని వ్యక్తులు చూసి ఆమెకు మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ తరలించారు. ఒక ఆదివాసీ మహిళపై ఇలా చేయడం ఎంతో సిగ్గుచేటని, దీనికి కారకులైన ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ పోలీస్ శాఖను కోరారు.
వ్యక్తి ఆమె పైన అత్యాచారం చేయాలని ప్రయత్నిస్తే దానికి ఆమె ప్రతిఘటించడంతో ఆమెను ఏ విధంగా కొట్టడం అనేది మనము కొట్టిండు అనేది మనం ఈరోజు అన్ని వార్తలలో చూస్తున్నాం. ఈరోజు ఆమె హైదరాబాద్లోని ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ ఆదిలాబాద్ శాఖ తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతున్నది. ఈ ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఆదివాసుల పైన అదేవిధంగా హిందువుల పైన పదే పదే అన్యాయాలు జరుగుతున్నా ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టున్నది. ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఇలాంటి ఘటనలు చాలాసార్లు ఆ జైనూరు మండలంలో జరిగినాయి. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం వారిపైన కఠినమైన చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఈరోజు ఇలాంటి ఘటనలు పదే పదే రిపీట్ అవ్వడం జరుగుతున్నాయి. ఆదివాసులకు ఎల్లప్పుడూ భారతీయ జనతా పార్టీ అండగా ఉంటది. అదేవిధంగా కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఈరోజు అనడం జరుగుతున్నది, బీజేపీ పార్టీ నాయకులు కొంతమంది మా ఆదివాసీ నాయకులను, ఆదివాసీ యువతను మభ్యపెట్టి ఇలాంటి సంఘటనలు చేయడానికి ప్రేరేపిస్తుందని కొంతమంది ఆ బీజేపీ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆదివాసీ నాయకులకు కానీ ఆదివాసీ యువతకు కానీ బీజేపీ పార్టీ ఎప్పుడు మభ్యపెట్టది. వాళ్ళను ఎవరు మభ్య పెడుతున్నారో, ఎవరు వాళ్ళపైన అత్యాచారాలు చేస్తున్నారో, ఎవరు వాళ్ళపైన అన్యాయాలు చేస్తున్నారో దయచేసి కాంగ్రెస్ నాయకులు గమనించాలా. రండి మీరు, నేను వస్తా మీతోటి, జైనూరు మండలంలో రండి. ఎంతమంది ఆదివాసీ మహిళలు ఎంతమంది ఆదివాసీ అమ్మాయిలు ముస్లింల ఇంట్లో ఉన్నారో చూపిస్తా నేను. మీకు దమ్ముంటే రండి, నేను చూపిస్తా. మేము ఎక్కడో గాలికొచ్చే మాటలు అంటలేము. మీరు రండి, మనము జైనూర్ మండలం మొత్తం జల్లెడబడతాం. ఆదిలాబాద్ జిల్లాలోనే, ఆసిఫాబాద్ జిల్లాలోనే అత్యంత మంది ఆదివాసీ మహిళలు ఈరోజు ముస్లింల ఇంట్లో ఉన్నారు. ఏం చేస్తున్నది ప్రభుత్వం? మీరు ఆదివాసీ కాంగ్రెస్ నాయకులు ఏం చేస్తున్నారు? మన ఆదివాసీ మహిళల పైన ఇంత అన్యాయం జరుగుతుంటే మీరు ఇంకా ఆ వర్గానికి కొమ్ము కాసి ఇరు వర్గాల టార్చర్ భరిస్తున్నారో మీ అందరికీ తెలుసు. అయినప్పటికీ మీరు ఆ విషయాలను పట్టించుకోకుండా ఈరోజు బీజేపీ పార్టీ మీద బురద జల్లుతున్నారు. ఆదివాసులను మభ్యపెట్టేది మా పార్టీ కాదు. ఈరోజు దేశంలోనే అతి గొప్ప పీఠం మీద ఒక ఆదివాసీ మహిళను కూర్చోబెట్టిన ఘనత, ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతిగా చేసిన ఘనత ఈరోజు బీజేపీ పార్టీకి ఉన్నది. 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు మీరు రాజకీయం చేస్తున్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి ఆదివాసులకు కానీ దళితులకు కానీ ఏం చేసి మీరు చెప్పాలా? నేను వస్తా మీతోటి మాట్లాడడానికి, మీరు రమ్మన్న జాగ్రత్త. ఈరోజు ఒక దళితునికి రాష్ట్రపతి చేసిన ఘనత బీజేపీ పార్టీ ఉన్నది. ఒక రాష్ట్రపతిని, ఒక ఆదివాసీ మహిళను రాష్ట్రపతిని చేసిన ఘనత కూడా బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీ ఎన్నడూ కూడా ఆదివాసులను మభ్యపెట్టుడు కాదు, ఆదివాసుల పక్షాన పోరాడడానికి సిద్ధంగా ఎప్పుడు ఉంటది, ఎప్పటి నుంచో వస్తున్నది వాళ్ళతోటి. కాబట్టి ఆదివాసుల గురించి ఏ సమయంలో కూడా, ఏ టైంలో కూడా ఆదివాసుల పైన అన్యాయం జరిగితే మొట్టమొదటిగా ముందుకొచ్చే పార్టీ భారతీయ జనతా పార్టీ అని సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. కాంగ్రెస్ నాయకులారా, మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి జైనూర్కి, చూపిస్తా నేను ఎంతమంది అమ్మాయిల మీద అత్యాచారాలు జరుగుతున్నాయో, ఎంతమంది అమ్మాయిలు ఈరోజు వాళ్ళ ఇంట్లో ఉన్నారో నేను చూపిస్తా. మీరు రావాలా? ఈ లవ్ జిహాద్ మీరు నేను చూపిస్తా మీకు ఎంత ఏ విధంగా వారు అమ్మాయిలను అక్కడ ఏదైతే ఆదివాసీ మహిళలను ముందు పెట్టుకొని ఇవాళ అక్కడ ల్యాండ్ మాఫియా కూడా వారు చేయడం జరుగుతున్నది. మన ఆదివాసీ ఏజెన్సీలో ల్యాండ్ మాఫియాని చేయడం జరుగుతున్నది. కాబట్టి నేను ఆదివాసీ సోదరులకు, ఆదివాసీ యువతకు ఒకటే చెప్తున్నా, మీరందరూ ఎవరు కూడా భయపడకండి. ఖచ్చితంగా మీతోటి మేముంటాం. మీకు న్యాయం జరిగేంత వరకు మీ పక్షాన పోరాడడానికి బీజేపీ పార్టీ మీతోటి ఏ సమయంలోనైనా ముందుంటుందని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతున్నది. భారత్ మాతాకి జై, జై ఆదివాసీ.